ఎప్పుడు పని అప్పుడే చేయాలి, పని రేపు చేద్దాం అనే వాళ్ళ పక్కన కూడా ఉండకూడదు అనేది మా నానమ్మ. ఎగ్జాక్ట్గా ఏం చెప్పేదంటే రేపు అనేదానికి రూపు ఉండదు అని చెప్పేది. కానీ నేను మాత్రం ఎప్పుడో సంక్రాంతికి చేయాల్సిన హౌస్ క్లీనింగు పిల్లల్ని స్కూల్ చేంజ్ చేస్తామని, ఇల్లు మారతామని ఇప్పటి వరకు చేయలేదు. ఎప్పుడో ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వాల్కి హ్యాంగింగ్ చేద్దామని దీన్ని తయారు చేశాను. దీన్ని వాష్ చేద్దామంటే లోపల కార్డ్బోర్డ్ పెట్టాను. నార్మల్గా క్లీన్ చేద్దామంటే క్లీన్ అవ్వట్లేదు. స్నేక్ లెడర్స్ మా పెద్దది ఎల్కేజీయో యూకేజీయో చదివేటప్పుడు బుక్స్తో పాటు ఇస్తే దీన్ని కార్డ్బోర్డ్ కంటించి ఎక్కువగా మా పిల్లలు నేను దీంతోనే ఆడుకునే వాళ్ళం. చిల్డ్రన్స్ డేకి భరతమాత గెటప్ కోసం తయారు చేసిన కిరీటం, వరల్డ్ ఫుడ్ డేకి మా చిన్నదాని కోసం వేసిన పోమిగ్రానైట్ డ్రాయింగ్, సేఫ్టీ గురించి మా వారి కంపెనీలో డ్రాయింగ్ వేయమంటే మా పెద్దది వేసిన డ్రాయింగు, ఇలా ఇంట్లో అవసరం లేనివి చాలానే ఉంటాయి. ఇల్లు క్లీన్ చేసినప్పుడు తీసి ఏదో పక్కన పెట్టేస్తాను మళ్ళీ. ఇలా అన్ని రూమ్స్ వెతికితే చాలానే ఉంటాయి. ఎందుకు ఈ చెత్త అంతా అనిపించినా బయట పడేయడానికి మాత్రం మనసొప్పదు నాకు.